హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు అసలు Ovulation అవుతుందా లేదా అనేది మనము ఇంట్లో ఎలా తెలుసుకోగలుగుతాం అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. యూజువల్గా మనకు అంటే ఎగ్ డెవలప్ అయ్యి ఎగ్ రిలీజ్ అయ్యేది అప్రాక్సిమేట్గా అరౌండ్ ఫోర్టీన్త్ డే అంటాం. బట్ అందరికీ ఖచ్చితంగా పద్నాలుగో రోజే ఎగ్ రిలీజ్ అవుతుంది అనేది గ్యారంటీ లేదు. డే ట్వెల్వ్ నుంచి డే ఎయిటీన్ మధ్యలో ఎప్పుడైనా Ovulation అవ్వచ్చు. కాకపోతే కొందరికి ఏంటంటే ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫాలిక్యులర్ స్కాన్ చేసుకునేది అంటే అంత వీలు పడకపోవచ్చు. సో అలా ఉన్నప్పుడు ఇంట్లో మీరు అంటే నాకు Ovulation అవుతుంది అనేది తెలుసుకో ఎలా తెలుసుకోగలుగుతాము అనే దాని గురించి ఇవాళ డీటెయిల్గా తెలుసుకుందాం. So first and foremost thing ఏంటంటే మనకు వెజనల్ మ్యూకస్ సెక్రీషన్స్ అనేది చేంజ్ అవుతుంది. సో అరౌండ్ Ovulation అంటే మనకు ఎగ్ పెరుగుతుంది, ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో వెజనల్ అంటే యోని ద్వారంలో ఉన్న సెక్రీషన్స్ అనేది మనకు క్లియర్ లిక్విడ్ లాగా ట్రాన్స్పరెంట్ గా అండ్ స్టిక్కీ స్టిక్కీ జిగురు జిగురుగా ఆల్మోస్ట్ ఎగ్ వైట్ అంటే మనకు ఎగ్ లోపల తెల్లసోన అంటాం కదా, సో అలా ట్రాన్స్పరెంట్ సెక్రీషన్స్ అనేది ఎక్కువగా అవుతుంది. So that is also suggestive of ovulation. అంటే ఇంకా మనకు within twenty four hours or thirty six hours egg release అవుతుంది అనేది అదొక సూచన. సెకండ్ థింగ్ ఏంటంటే బేసల్ బాడీ టెంపరేచర్ రైజ్ అవుతుంది. అంటే మనకు ముందుతో కంపేర్ చేస్తే అరౌండ్ Ovulation మనకు బాడీ టెంపరేచర్ కొంచెం వేడిగా అనిపిస్తుంది, అంటే ఫీవర్ వచ్చినట్టుగా ఉంటుంది. ఈవెన్ అది కూడా normal. So that is also one of the important sign. Third thing ఏంటంటే వేగ్ లోవర్ అబ్డామినల్ పెయిన్, అంటే మనకు కింద పొత్తి కడుపులో కొంచెం డిస్కంఫర్ట్, ఏదో లైట్ గా నొప్పిగా ఉన్నట్టుగా అట్లా ఉంటుంది. ఈవెన్ అది కూడా that is also one of the important signs of ovulation. And next thing ఏంటంటే మనకు బ్రెస్ట్ టెండర్నెస్, అంటే ఈవెన్ బ్రెస్ట్ హెవీనెస్ కానీ టచ్ చేసినా కొంచెం పెయిన్ అవ్వడము, ఇవి కూడా ఉంటాయి అరౌండ్ Ovulation. అండ్ ఇంకోటి ఏంటంటే లైక్ సెక్షువల్ డిజైర్. కొంతమంది లేడీస్కి ఏంటంటే because ఈ ఈస్ట్రోజన్ హార్మోన్స్ కానీ అండ్ ఎల్హెచ్ హార్మోన్ సర్జ్ అంటే లెవెల్స్ నార్మల్ కంటే కూడా ఎక్కువగా అవుతాయి ఆ టైంలో. సో ఆ టైంలో ఏంటంటే వాళ్ళకి సెక్షువల్ డిజైర్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది, ఫీలింగ్స్. సో ఇవన్నీ కూడా ఏంటంటే these are the like కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్, అంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు మనకు Ovulation అవుతుంది అనేది మీరు గ్రహించగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.